Welcome to D Y News. నేను నీలిమా. Today's news details.
A B V P శాఖ ఆధ్వర్యంలో బతుకమ్మ సంబరాలు. vikarabad జిల్లా పరిగి డివిజన్ పరిధిలోని abvp ఆధ్వర్యంలో పరిగి స్కూల్ గ్రౌండ్లో డీజేలతో స్కూల్ పిల్లలు మరియు టీచర్లు, అధికారులు, అనధికారులు అందరూ కలిసి బతుకమ్మ పండుగను ఘనంగా జరిపారు. వర్షం పడ్డా కానీ లెక్క చేయకుండా అలాగే బతుకమ్మ ఆటలు పాటలతో మారుమ్రోగించారు. ఈ కార్యక్రమంలో అధిక సంఖ్యలో ప్రజలు పాల్గొన్నారు.
గంగమ్మ దిగి వచ్చే చినుకై నీ కోసం, చెరువులో నిలిచింది ఆకాశం, నీ రాక కోసం చెట్లు పులకించి పూసెనే నీ పూజ కోసం. గట్లపై గంధాలు దాచి నీ కోసం, మైలేని దైవము నీవు, బతుకమ్మ పుట్టిల్లు నీకు నిలయం. వయ్యారి భామపులో నీ ముద్దుకు ముత్తరులు,
లేటెస్ట్ అప్డేట్ కోసం ఇప్పుడే మా ఛానల్ ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ ని క్లిక్ చేయండి.